హలో అండి, welcome back to our channel Hema's creative cooking. ఈరోజు మన వీడియో ఏంటంటే వినాయకునికి ఎంతో ఇష్టమైన పప్పులో ఉండ్రాళ్ళు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. వినాయక చవితికి కుడుములు ఉండ్రాళ్ళతో పాటు ఖచ్చితంగా పప్పులో ఉండ్రాళ్ళు అయితే పెడుతూ ఉంటాం కదా. ఈ పప్పులో ఉండ్రాళ్ళు రెసిపీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్తో పాటు కొద్దిగా ఎండు కొబ్బరి తురుమును కూడా తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరిని కానీ ఎండు కొబ్బరి ముక్కల్ని కానీ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని 1.5 కప్పుల వాటర్ని యాడ్ చేయండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టిన పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పప్పులో ఉండ్రాళ్ళను ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఉండ్రాళ్ళు చప్పగా లేకుండా ఉండటం కోసం కొద్దిగా బెల్లం అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేసి ఉడికించుకుంటాం. అలా ఉంటే తినేటప్పుడు టేస్టీగా చాలా బాగుంటాయి. ఉండ్రాళ్ళను ప్రిపేర్ చేసేటప్పుడు కొబ్బరి ముక్కలు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. పప్పు ఉడికింది అనుకున్నప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు వరిపిండిని తీసుకోవాలి. సూపర్ మార్కెట్లో దొరికే బియ్యం పిండిని 1 కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఇలా ఈ పిండి మొత్తం ఈ బెల్లం వాటర్లో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారేంత వరకు ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టేసుకోండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో మెదుపుకుంటూ మనకు కావలసిన సైజులో ఈ ఉండ్రాళ్ళను ప్రిపేర్ చేసుకోవచ్చు. అవసరమైతే కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసుకుని చిన్న చిన్న ఉండ్రాళ్ళ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 1 కప్పు పెసరపప్పుని శుభ్రంగా 2-3 సార్లు వాటర్తో వాష్ చేసి స్టవ్ మీద పెట్టి పప్పు మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం తీసుకున్న 1 కప్పు పెసరపప్పుకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసి పప్పు పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో అయితే 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక పొయ్యి మీద పప్పు ఉడుకుతున్నప్పుడు అందులోనే ఇంకొక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేరొక గిన్నెలోకి యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఈ బెల్లాన్ని కూడా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఈ బెల్లం వాటర్ని దించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు మనకి పప్పు కూడా పూర్తిగా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా పెసరపప్పు మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాళ్ళని యాడ్ చేసి బెల్లం వాటర్ని కూడా వడపోసి ఈ పప్పులోకి యాడ్ చేసేసుకోండి. ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి, కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి ఒక 5 నిమిషాల పాటు ఈ పప్పులో ఉండ్రాళ్ళని ఉడికించాలి. ఈ ఉండ్రాళ్ళు ఈ పప్పులో ఉడకటం వల్ల ఈ బెల్లం ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా పప్పు కొద్దిగా చిక్కపడుతుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా పప్పులో ఉండ్రాళ్ళు ప్రసాదం రెడీ అయిపోతుంది. ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకుంటే చాలండి, చాలా ఈజీగా మనం ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా వినాయకునికి ఎంతో ఇష్టమైన పప్పులో ఉండ్రాళ్ళు ప్రసాదాన్ని ప్రిపేర్ చేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వినాయక చవితికి ఖచ్చితంగా ఈ ప్రసాదాన్ని ట్రై చేయండి. ఈ పప్పులో ఉండ్రాళ్ళు ప్రసాదాన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో, టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.